డైలాగులు చెప్పడంలో బాలకృష్ణని మించిపోయాడు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. ప్లేస్ నువ్వు చెప్తావా, నన్ను చెప్పమంటావా? టైం నువ్వు చెప్పినా ఓకే, నన్ను చెప్పమన్నా ఓకే. కావలి అంటే ఆషామాషి కాదు, నాతో పెట్టుకోవద్దు అంటూ ఆవేశంతో ఊగిపోతూ తనపై విమర్శలు చేసిన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు. కాకాని నటనలో ఎస్వి రంగారావును మించిపోయాడని కిండల్ చేసిన కావ్య లిక్కర్ స్కామ్లో తన పార్ట్నర్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని రక్షించుకునేందుకు కాకాని కావలికి వచ్చి డ్రామాలు ఆడాడని హేళన చేశారు. అయితే ఇంత సీరియస్ మ్యాటర్ మాట్లాడుతూ కావ్య కృష్ణారెడ్డి కామెడీ చేయడమే విడ్డూరమనిపించింది. కావలిలో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి నివసిస్తున్న ఇల్లు, తను నిర్వహిస్తున్న కాలేజీలు మొత్తం ప్రభుత్వ స్థలంలో కట్టిన అక్రమ కట్టడాలేనని సాక్షాత్తు ఒక అధికార పార్టీ ఎమ్మెల్యేగా అది ఒక విలేకరుల సమావేశంలో కావ్య చెప్పడం అందరికీ హాస్యాస్పదం అనిపించింది. ఈ విషయంపై ఆయన్ని విలేకరులు ప్రశ్నించగా గత వైసీపీ ప్రభుత్వంలా తాము దుర్మార్గాలకు పాల్పడమని, అనవసరంగా కట్టడాలను కూలగొట్టమని ఎమ్మెల్యే కావ్య సమాధానం చెప్పడం ఇంకా విడ్డూరంగా అనిపించింది. ఇంతకీ కావ్య సీరియస్ కావడానికి గల అసలు విషయం ఏంటంటే, నెల్లూరు నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి కావలికి వెళ్లి ప్రెస్ మీట్ పెట్టడంతో కావ్య కృష్ణారెడ్డికి బాగా కాలినట్టుంది. అందుకే నెల్లూరుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి మరీ గోవర్ధన్ రెడ్డి, ప్రతాప్ కుమార్ రెడ్డిలను ఒక్క ఆట ఆడుకున్నాడు. అయితే మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై తానే కేసులు పెట్టించి దేశం నుంచి తరిమేశాడు అన్న విషయం మహానుభావులు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మర్చిపోయినట్లున్నారు.
అంటే మీరిద్దరు క్లాస్మేట్స్. ఎక్కడ క్లాస్మేట్స్? సర్వేపల్లిలో లిక్కర్ అమ్ముకున్న దాంట్లో క్లాస్మేట్స్, కావల్లో లిక్కర్ అమ్ముకున్న దాంట్లో క్లాస్మేట్. ఇద్దరు అంతకులు, ఇద్దరు కూడా ఆయన ఏడు మంది చచ్చిపోయారు ఆయన జీవానికి, నీ జీవానికి ఇద్దరు చచ్చిపోయారు. నక్కకి నాగలోకానికి అవినీతిలో పుట్టిన మీ ఇద్దరు నీతితో బతికే నేను ఎక్కడ నీకు నాకు ఎంత దూరం ఉందో ఒక్కసారి ఆలోచించుకో. నేను ఏ తప్పు చేయలా, నా కార్యాల మీద మీరు దాడి చేస్తే చూస్తూ ఊరుకోవడానికి నేనేం సిద్ధంగా లేదనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అయ్యా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, నీ విన్యాసాలు కావలి ప్రజలకు తెలిసే నిన్ను బెంగళూరు తరిమి కొట్టారు. నీ కళ్యాణ మండపం ఒక దొంగది, నీ ఇల్లు ఒక దొంగది, నీ ఎల్ కాలేజ్ స్కూల్ ఒక దొంగది, నీ ఇంజనీరింగ్ కాలేజ్ ఒక దొంగది. ఎస్, మనిద్దరం తడి బట్టల మీద కూర్చొని నువ్వు కోరిన దేవుడు ముందు నీ బిడ్డల్ని నా బిడ్డల్ని నీ నీకు అనుంగ శిష్యుడిగా వత్తాసు పలుకుతున్న కాకాని గోవర్ధన్ రెడ్డి బిడ్డల్ని కూడా రమ్మను. నీ కాలేజీ, నీ కళ్యాణ మండపం నువ్వు తీసుకుంది నీ కళ్యాణ మండపం ground floor parking, first floor కళ్యాణ మండపం, సెకండ్ ఫ్లోర్ డైనింగ్. కానీ ఈరోజు నువ్వు తీసుకున్న పార్కింగ్లో నువ్వు ఈరోజు డైనింగ్ పెట్టుకొని కళ్యాణ మండపం కడితే ముప్పై నాలుగు వేల ఎస్ఎఫ్టీకి నువ్వు ట్యాక్స్ కట్టాల్సి ఉంటే ఇరవై రెండు వేలకు ట్యాక్సీలు కట్టి నీదొక స్థాయి, నీదొక బుద్ధి, నీదొక మంచితనం, నీదొక ఉత్తముడు అంట. దేంట్లో ఉత్తముడు? కాకాని గోవర్ధన్ ఎస్వి రంగారావు నటనలో ఉత్తముడు, ఈయన కమల్ హాసన్లో ఈయన ఉత్తముడు. వీళ్ళిద్దరంటే ఉత్తములు అంటే ఈయనకు ఆయనకి ఈయన, ఈయనకి ఆయన సర్టిఫికేట్. ఎందుకంటే ఇద్దరు లిక్కర్లో జనాలను చంపినటువంటి వ్యక్తులు. వీళ్ళు కావలికి వచ్చి కావలి ప్రజల గురించి, కావలి ఎమ్మెల్యే గురించి మాట్లాడే అర్హత మీకెక్కడుందా? నా జీవితంలో పోలీస్ స్టేషన్లో కేసులేని క్లీన్ చిట్ ఉన్న క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి. ప్రతాప్ ఎనిమిది కేసులు ఉన్న ప్రతాప్ రెడ్డి ఎక్కడ, పద్నాలుగు కేసులు ఉన్న కాకాని గోవర్ధన్. వీళ్ళ నాకు నా గురించి మాట్లాడే అర్హత మీ ఇద్దరికి ఉందా అని నేను అడుగుతున్నా. నిజంగా మీరు మనిషివైతే ప్రతాప్ రెడ్డి మీద చేసిన తప్పుని ఖండించాల్సింది బానిచ్చి. వాళ్ళ ఫ్యాక్టరీల మీద పోయి, ఇండస్ట్రీల మీద పోయి మీరు డ్రోన్ కెమెరాలు ఎట్లా వేస్తారు, కత్తులతో ఎలా వాళ్ళ ప్రాంతానికి వెళతారని చెప్పి ఈ రోజుకి ఉదయగిరికి సంబంధించిన వైఎస్ఆర్సీపీ నాయకులు ఖండించలేదంటే మీరిద్దరు చేసిన దుర్మార్గాలు వాళ్ళకు తెలుసు కాబట్టి, వాళ్ళు మనుషులు కాబట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీ మీ పార్టీ నాయకులే ఖండించాల. జరిగిన ఇన్సిడెంట్ ఉదయగిరి నియోజకవర్గం, కానీ ఈరోజు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఉదయగిరి నాయకులు ఖండించలేదంటే మీరు చేసిన దాన్ని మీ పార్టీ వాళ్ళే ఖండిస్తున్నారనే విషయాన్ని ఆ సిగ్గు తెచ్చుకోమని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు కళ్యాణ మండపం విషయానికి వస్తే మిత్రులారా మీరందరికీ కూడా తెలియాలి, ముప్పై నాలుగు వేల ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి స్థలం ఈరోజు ఇరవై రెండు వేలు ఎస్ఎఫ్టీలో కట్టినట్టు దొంగ లెక్కలు చూపించి పర్మిషన్ లేకుండా, అదే పేదవాడు కట్టుకుంటే జేసీబీ పెట్టి ఇమీడియట్గా పగలగొడతారు, లేదు పెనాల్టీ మీద పెనాల్టీలు వేస్తారు. ఆయన మహానాయకుడు, ఆయన మహోదారోదత్తుడు, ఉదార స్వభావం గలవాడు, గంగి గోవు లాంటి వాడు, మంచివాడు కాబట్టి కళ్యాణ మండపం ట్యాక్స్ ఎగ్గొట్టాడు మున్సిపాలిటీ. ఆయన ఇల్లు, నా ఇల్లు పద్నాలుగు వేల ఐదు వందల ఎస్ఎఫ్టీ, నా ఇల్లు పద్నాలుగు వేల ఐదు వందల ఎస్ఎఫ్టీ, నేను కట్టే మున్సిపాలిటీ ట్యాక్స్ ఆరు నెలలకు ఒకసారి నలభై ఆరు వేలు. ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఇల్లు పదహారు వేల ఎస్ఎఫ్టీ, నాకంటే రెండు వేల ఎస్ఎఫ్టీ ఎక్కువ, ఆయన కట్టే ట్యాక్స్ ఇరవై ఏడు వేలు. ఇరవై ఏడు వేలు అంటే శవాల మీద పరుగులేరుకుని గవర్నమెంట్ కట్టాల్సిన ట్యాక్సీల దగ్గర కకృతి బుద్ధి ఉండేటువంటి క్యారెక్టర్ ఉన్న ప్రతాప్ రెడ్డి ఎక్కడ, నిజాయితీకి మారుపేరుగా బతికే టెంపర్ ఉన్న కావ్య కృష్ణారెడ్డి ఎక్కడో దయించి మీరు విలేకరులు కూడా అర్థం చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా నియో జిల్లా నియో ప్రజానీకాన్ని కూడా కోరుకుంటున్నా. ఈరోజు ఆయన ఇంటి ముందు స్థలం ప్రభుత్వ స్థలం.